నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట అరవై నాలుగు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓర్పు అన్నిటికీ మూలం. గుడ్డు పొదిగినప్పుడే పిల్ల వస్తుంది, బద్దలు కొడితే కాదు కదా. అరయ ఓర్పు మూలం మగు అన్నిటికిని, మెల్లగా గుడ్డు పొదగంగ పిల్లవచ్చు, విసిగి గుడ్డును కొట్టంగ పిల్లరాదు. మనసు తీరగ వినుమయ్య మల్లి మాట, మనసు తీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.